రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇలా దాన్ని పెద్ద కుట్ర పండుతుంది. అది జనాలందరూ కూడా ఇలా గుడి మీద పోతున్నాం, కానీ దాని వెనుక పెద్ద
హిందువులు అంటే అంత అలసైపోయినరా? ఇప్పుడు వేరే వాళ్ళని వెళ్ళి అక్కడ దర్గాలను లేకపోతే రోడ్డు పైన ఉన్న చర్చిలను టచ్ చేయడానికి
రేవంత్ రెడ్డి, నీకు పొయ్యే కాలం వచ్చింది బిడ్డ. నువ్వు ఓవైసీ యొక్క ఫరా కాలేజ్ దగ్గర పోనికి గుద్దల.
బోనం నూకేస్తారు. బోనం ఎందుకు నూకేయాలి? పెద్దమ్మ గుడికి వస్తున్నాం మేము. బోనం రానియచ్చు కదా.
పోలీస్ వెహికల్ కూడా చాలా ర్యాష్గా వచ్చేస్తుంది ఇక్కడ. అన్న, ఇంత ర్యాష్గా ఎందుకు వెళ్తున్నారు మీరు?
బిడ్డ గుర్తు పెట్టుకోర్రి, మీరు పోయిర్రు అమ్మవారి గుడి దగ్గరికి, పెద్దమ్మ తల్లి గుడి దగ్గరికి.
అరెస్ట్ చేసి లోపలికి పంపించేస్తున్నారు. ఒకసారి ఇక్కడ చూసుకోవచ్చు మనము, లేడీ పోలీసులు కూడా ఎవరైతే బీజేపీ వాళ్ళు ఉన్నారో నాయకులు.
బోనం ఎత్తారు పోలీసులు, ఘోరంగా ఖర్చు.
ఇలా మేము యువ మోర్చా బీజేపీ తరఫు నుంచి, హిందూ వాహిని నుంచి, విశ్వ హిందూ పరిషత్ నుంచి, బజరంగ్ దళ్ నుంచి ఇలా వచ్చిన ఇలా వందల కార్యకర్తలని రోడ్ల మీద అరెస్ట్ చేస్తున్నారు. ఇలా మాధవీలత గారిని పార్లమెంటు సభ్యురాలు ఇరవై ఐదు ముప్పై మందితోటి రాత్రి నుంచి హౌస్ అరెస్ట్ చేసారు. ఇలా చికోటి ప్రవీణ్ గారిని అయినా హౌస్ అరెస్ట్ చేసిరు. ఇలా ఎక్కడికక్కడ కట్టడి చేస్తున్నారు. హిందూ గురించి మాట్లాడే ప్రతి ఒక్కరిని కూడా కట్టడి చేస్తున్నారు. పోతే పోయిన సంఖ్యలు తప్ప అన్నట్టు ఇలా శ్రీశ్రీ గారు చెప్పినట్టు ఎవ్వరు కూడా వినము. ఎంతవరకు ఆపుతుంది మీ పోలీస్ కానీ ఏదైనా ఎంతవరకు ఆపుతుందో చూస్తాము. ఇలా మేము ఆగే పరిస్థితి లేదు. ఇవాళ ఈ ఒక్కరోజు జరిగే పోరాటం కాదు ఇది. అక్కడ గుడి కట్టుకొని ఉంటాము అనేది.
ఏమంటారు ఇవాళ పొజిషన్ పైన? ఇంతమంది బోనం ఎత్తుకొని వచ్చిండ్రు.
ఇది హిందువు యొక్క జాగృతి, హిందూ శక్తికి నిదర్శనం. జాగృతమే అయితే ఏమవుతుందో నిరూపిస్తున్నాం. కాబట్టి అందరు హిందువులు మేల్కొన్నారు, మేల్కొంటారు. ఇంకా ఇది ముందుకు వెళ్తూనే ఉంటుంది.
జై శ్రీరామ్. పెద్దమ్మ తల్లికి.
సో పొజిషన్ చూసుకుంటే వందలాది మంది అయితే ఇక్కడికి ఈ ఆలయాన్ని రక్షించడానికి వచ్చిండ్రు. వాళ్ళని అరెస్ట్ కూడా చేస్తున్నట్టయితే మనకు కనిపిస్తుంది ఇక్కడ. సో అందరినీ అరెస్ట్ చేసి లోపలికి పంపించేస్తున్నారు. ఒకసారి ఇక్కడ చూసుకోవచ్చు మనము, లేడీ పోలీసులు కూడా ఎవరైతే బీజేపీ వాళ్ళు ఉన్నారో నాయకులు వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారు.
వీళ్ళు విద్రోహ చర్య. రేవంత్ రెడ్డి, నీకు పొయ్యే కాలం వచ్చింది బిడ్డ. నువ్వు ఓవైసీ యొక్క ఫరా కాలేజ్ దగ్గర పోవడానికి గుద్దల దమ్ము లేదు, నీకు జీల దమ్ము లేదు రేవంత్ రెడ్డి. ఇది వినాశకాల విపరీత బుద్ధి. రాజశేఖర్ రెడ్డి అసలు హెలికాప్టర్లో కూర్చొని చచ్చిపోయిండు. ఎందుకంటే ఒక తిరుపతి లాంటి పుణ్యస్థలాన్ని అన్యాయంగా చూపించిండు. కాబట్టి రేవంత్ రెడ్డి, నేను హెచ్చరిస్తున్నా, మన బజరంగ్ దళ్ హిందూ వాహిని తరఫు నుంచి హెచ్చరిస్తున్నా, నీకు రజాకార్ల జమానాన్ని మాకు చూపిస్తున్నావు కాబట్టి నీకు పోయే కాలం తథ్యంగా ఉంది. మేమే పోవడానికి పునాది రాళ్ళు వేస్తాం. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.
ఇది ఏంటంటే ఒక నిజాం ప్రభుత్వం కంటే కూడా ఘోరంగా కనిపిస్తుంది. ఇది ఎట్లా పెట్టుకోవడం అంటే, ఈ ఉద్దేశాన్ని ఎట్లా చూడాలంటే, అప్పుడు గుట్ట మీద హనుమాన్ టెంపుల్ని గుట్ట మీద హనుమాన్ టెంపుల్ని ఎట్లయితే సేమ్ ఈ కేసీఆర్ ప్రభుత్వం ఎట్లా కూలదోసిందో, ఎట్లయితే అడ్డుకున్నదో, అలాగే సేమ్ ఇక్కడ రేవంత్ రెడ్డి ప్రభుత్వం అదే చేస్తుంది.
అవును, ఫేమస్.
ఈరోజు దీన్ని దీన్ని బట్టి చూస్తే ఏంటంటే రేపు పొద్దున వచ్చేది మున్సిపల్ ఎలక్షన్స్, నెక్స్ట్ మళ్ళీ పంచాయతీ ఎలక్షన్స్. ఇది హిందువుల హిందువుల ద్వారా రేవంత్ రెడ్డికి పెద్ద దెబ్బ, సెగ కంపల్సరీ తగలనుంది. రేవంత్ రెడ్డికి ఎట్లుందంటే ఇప్పుడు అమ్మవారి పంతం రేవంత్ రెడ్డి అంతం అన్నట్టుంది. ఇది ఖచ్చితంగా రేవంత్ రెడ్డి దీని యొక్క అమ్మవారి యొక్క ప్రతాపాన్ని చూస్తారు. ఎందుకంటే వాళ్ళు ఏమనుకున్నారంటే ఒక మారుమూల చిన్న గల్లీలో ఉన్న గుడి అని చెప్పేసి వాళ్ళు అనుకున్నారు. కానీ ఇది అమ్మవారు తన వైభవాన్ని ఢిల్లీ గల్లీ నుంచి ఢిల్లీ దాకా స్టార్ట్ చేసింది అమ్మవారు. సో అమ్మవారి వైభవాన్ని ఇప్పటికైనా అర్థం చేసుకుని రేవంత్ రెడ్డి దిగి వచ్చి అమ్మవారి గుడి కట్టించని చెప్పి ఆలోచిస్తున్నాం. ఎందుకంటే వాళ్ళు ఏం చేస్తున్నారు ఇప్పుడు, వాళ్ళు అక్రమంగా అక్రమంగా పోరాడడం లేదు, అక్రమంగా కొట్లాడడం లేదు, వాళ్ళు వాళ్ళ హక్కుల కోసం అడుగుతున్నారు అంతే. ఎందుకంటే అలా అనుకుంటే ఈ ఈ ఈ దేశంలో ఏ గుడి కూడా ఉండదు.
ఇక్కడ కరాటే కళ్యాణ్ గారు కూడా బోనం ఎత్తడం ఇక్కడైతే కనిపిస్తుంది మనకు. బోనం తీసుకొని లోపలికైతే వెళ్తున్నారు.
బోనం కింద పడద్దు,
బోనం తీసుకు బోనం తీసుకొని ఇక్కడ ఆలయ ప్రవేశం అయితే జరుగుతుంది. ఆలయ ప్రవేశానికి వెళ్ళడానికి అయితే ముందుకొచ్చిండ్రు.
బోనం కింద పడనీయొద్దు. బోనం ఇలా ఆషాఢ మాసం మా ఆచారం, మారు బోనం చేస్తున్నాం మేము. మారు బోనం చేసే మా హక్కు ఉంది. బరాబర్ బోనం శాంతియుతంగా బోనం ఎక్కించిన తర్వాత మేము వెళ్ళిపోతాం. కానీ మీరు బోనం అడ్డు పడకండి. నలుగురు ఆడపడుచులు వచ్చారు.
సో అమ్మవారికి అయితే ఇక్కడ బోనం ఎక్కిస్తాము, బోనం కంపల్సరీ పెడతాము అనేసి అయితే చెప్తున్నారు. ఆషాఢ మాస బోనాలు కాబట్టి అమ్మవారు ఆకలిగా ఉంది అనేసి కూడా వీళ్ళు చెప్పడం జరుగుతుంది. ఇలాంటి పొజిషన్ ఇక్కడ కనిపిస్తుంది. అండ్ ఏదైతే బోనానికి సంబంధించిన ఇక్కడ బోనాలు తీసుకొస్తున్నారో వాటిని కూడా కింద పడకుండా అయితే కొంతమంది చూసుకుంటున్నారు. ఇదంతా మనకి ఇక్కడ కనిపిస్తుంది. సో మొత్తానికి అంటే ఇన్ని రోజులు వారం రోజుల పాటు ఏదైతే ఇక్కడ ఆ గొడవలు ఏవైతే జరిగినాయో, సో వారం రోజుల్లో మొదటిసారిగా ఇక్కడ ఆలయాన్ని అయితే ఇక్కడ అందరూ వచ్చి దర్శిస్తున్నారు. అలాంటి పొజిషన్ మనకు కనిపిస్తుంది. ఆలయం ఇంతకుముందు ప్రవేశించడానికి కూడా అర్హత లేదు అనేసి, అసలు లోపలికి వెళ్ళనివ్వమనేసి అయితే చెప్పుకొని వచ్చిండ్రు. ఇప్పుడు మాత్రం వందలాది మంది భక్తులు బోనాలు ఎత్తుకొని ఇక్కడైతే ఈ పొజిషన్ కి అయితే ప్లేస్ కి అయితే వచ్చేయడం జరిగింది. మనం విజువల్స్ చూస్తున్నాం ఇప్పుడు.
ఇట్లా క్లిప్స్ ఇట్లా మీది అట్లా ఒకటి ఎక్కువ సేపు తీయరాదు, టూ మినిట్స్.
ప్రజెంట్ అయితే వీళ్ళు ఎవరైతే వందల మంది వేలాది మంది వచ్చిండ్రో భక్తులు, వాళ్ళనైతే మనం క్రాస్ చేసి ఈ స్పాట్ కి రావడం జరిగిందన్నమాట. వారం రోజుల్లో మొదటిసారి ఈ స్పాట్ కి హిందూ సంస్థల వాళ్ళు అండ్ ఈ ఆర్గనైజేషన్ వాళ్ళు ఇక్కడికి రావడం జరిగింది. సో మనం చూసుకున్నట్టయితే అక్క చెప్పండి, వారం రోజుల్లో ఏదైతే ఇక్కడ నిరసనలు ఇవన్నీ చేస్తున్నారో ఈ రోజు ఫస్ట్ టైం మీరు ఆలయ సందర్శన చేయడం జరిగింది.
పెద్దమ్మ తల్లిని పునః ప్రతిష్ఠించాం సాక్షిగా, అమ్మవారి బొట్టు సాక్షిగా అమ్మ తల్లిని ప్రతిష్ఠించాము, బోనం పెట్టాము, కొబ్బరికాయ కొట్టాము. నేను చెప్తున్నాను కదా, హిందూ ఒక్క మహిళ జాగృతమైతేనే ఇంత వస్తే, మహిళలంతా జాగృతమైతే ప్రభుత్వాలు తట్టుకోవడం కష్టం. దయచేసి నేను రిక్వెస్ట్ చేస్తున్నా రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ కి, దయచేసి అమ్మని మళ్ళీ ఇక్కడ ప్రతిష్ఠించండి.
రైట్, వందల మంది బోనాలు బోనాలు ఎత్తుకొని అయితే ఇక్కడికి వస్తున్నారు. అండ్ అమ్మవారిని ఎక్కడి నుంచి అయితే పెకిలించారో, ఎక్కడి నుంచి అయితే అమ్మవారిని నువ్వు కాలు తొక్కుతున్నావు జరుగు, అమ్మవారిని ఎక్కడి నుంచి అయితే తీసేసిండ్రో సో అక్కడే మళ్ళీ బోనం పెట్టడం జరిగిందన్నమాట. హిందూ ధర్మం ప్రకారం ఆకలితో ఉన్న అమ్మవారికి మళ్ళీ బోనం పెడుతున్నారు ఇక్కడ. ఒక్కొక్క మనం చూసుకోవచ్చు ఇక్కడ బోనం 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 వచ్చేసింది ఇక్కడికి. సో మళ్ళీ బోనం అన్నది ఇక్కడ ప్రతిష్ఠించడం జరుగుతుంది.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఇట్స్ అక్క అక్క అసలు ఏం జరిగింది?
బోనం నూకేస్తారు.
బోనం నూకేస్తుండ్రు, పెద్దమ్మ తల్లి దగ్గరికి బోనం రానిస్తలేరు.
బోనం ఎందుకు నూకేయాలి? పెద్దమ్మ గుడికి వస్తున్నాం మేము. బోనం రానియొచ్చు కదా, బోనం రానియొచ్చు కదా, ఎందుకు నూకేస్తారు? ఎందుకు నూకేస్తారు?
పెద్దమ్మ తల్లికి, పెద్దమ్మ తల్లికి.
సత్తే సత్తే బోనం ఇక్కడ పెడుతున్నారు చూడండి, మనం చూడవచ్చు ఇక్కడ అమ్మవారి పొజిషన్ ఏదైతే ఉందో ఆ పొజిషన్ లో బోనం అయితే ఇక్కడ పెడుతున్నారు. అక్క ఫైనల్ గా ఏం చెప్పాలనుకుంటున్నారు? మొత్తానికి మీరు అనుకున్నట్టు బోనాన్ని ఇక్కడ పెట్టారు.
అమ్మ కోరుకుంది. నాకు ఒంట్లో బాలే రెండు రోజులుగా, అయినా బోనం ఎత్తాను. పోలీసులు ఘోరంగా ఖర్చు పెట్టారు. నాకు మాట రావట్లేదు, తలనొప్పి కూడా వచ్చారు. అమ్మవారికి సమర్పించాం. అమ్మ దయ ఉంది, ఇక్కడ గుడి వస్తుంది. అమ్మ ఖచ్చితంగా గుడి తెస్తుంది. మమ్మల్ని ఇంత కొట్టి తిట్టి రజాకారులు.
అక్క కొంచెం రక్తం రక్తం కూడా వస్తుంది.
బోనం తెచ్చుకున్నది అమ్మ, బోనం తెచ్చుకున్నది అమ్మ, అనుకున్నది బోనం తెచ్చుకుంది, గుడి కూడా తెప్పించుకుంటది అమ్మ. అమ్మ శక్తిని మీరు అంచనా వేయకండి. అమ్మ గుడి కూడా తెప్పించుకున్నది, అమ్మ బోనం అనుకున్నది బోనం తెప్పించుకుంది, అమ్మ గుడి కూడా కట్టించుకుంటది. ఇంకా ఈ ప్రపంచం ఎక్కువ కాబోతుంది. మీరు ఎవరు అడ్డు రాకు, దయచేసి ఈ గుడి స్థలం ఇచ్చేయండి. ఎట్లా యథావిధిగా బోనాలు చేస్తుండనో, ఎట్లా వంద సంవత్సరాలు చేస్తుండనో అలాగే అవుతుంది.
చూస్తున్నాం పోలీసు పోలీసు జులుం చూడండి.
మీరే రండి, మీరే వచ్చి చేయండి.
బోనం అంటే మర్యాద లేదు, ఆడవాళ్ళంటే మర్యాద లేదు.
పోలీసు వాళ్ళు ఆపిరు, బోనం కింద పడ్డది. ఇలాగో తెలంగాణ గౌరవ అవమానపడటం, తెలంగాణ సంస్కృతి అవమానపరుస్తున్నారు.
బోనం వస్తుంటే దొబ్బేస్తున్నారు, నూకేస్తున్నారు. దేవుడు అంటే గౌరవం లేదు. హిందూ సమాజానికి ఏ ఏ మాత్రం రెస్పెక్ట్ లేదు పోలీసు వాళ్ళకి.
ఇది ఇది ఊరుకోను.
హిందూ సమాజంకి ఏ మాత్రం రెస్పెక్ట్ లేదు.
ఈడ గుడి నామరూపం లేకుండా చేసిర్రు అమ్మవారి విగ్రహము.
ఆడవాళ్ళంటే
నాకు జాల నాకు వస్తే బిడ్డ, నేను అనుకున్నదా బిడ్డ, అది కాదు బిడ్డ. నాకు జాల వస్తే బిడ్డ, బిడ్డ నాకు జాల బిడ్డ బిడ్డ నాకు ఇష్టం బిడ్డ. అది కాలి ములేసి వస్తా బిడ్డ నేను. అది కాలి ములే అది కలుములేసి వస్తా బిడ్డ. నా జాతి నాది బిడ్డ, నా జాతి నాది బిడ్డ.
జై పెద్దమ్మ తల్లికి, జై పెద్దమ్మ తల్లికి, జై పెద్దమ్మ తల్లికి.
పోలీసులు ఆగడం అయితే చాలా ఉన్నాయి. పోలీసులు మమ్మల్ని ఎట్లా పడితే బోనాలను ఎట్లా పడితే అట్లా నెడుతున్నారు. ఇది కరెక్ట్ కాదు, ఇది చాలా రాంగ్. ఇది పాప ఆమె అందరినీ నెడుతున్నారు.
బోనాల అవమానపరిచారు, తెలంగాణ బోనాలకు అవమానపరిచారు.
బట్టలు అన్ని లాగేశారు. ఆడపిల్లలకి ఎంతగానో అవమానమా?
ఆడవాళ్ళకైతే ఇష్టం వచ్చినట్టు తొక్కేస్తున్నారు.
నా చీర ఎలా పడితే అలా వెళ్ళిపోయి లాగి పడేశారు. బోనం కోసం అమ్మవారి కోసం ఎన్ని మాటలు పడి ఎన్ని కష్టాలు పడాలా?
ఇది తప్పు,
ఇది రజాకార్ ప్రభుత్వమా?
చాలా అవమానం జరుగుతుంది.
తెలంగాణ కాళ్ళకి అలా ముస్లిం అందరికీ సపోర్ట్ చేయడం తప్ప హిందువులకి ఇక్కడ న్యాయం జరగదా? ఇక్కడ గుడి దగ్గర బోనం కోసం జ్వరంతో ఉన్నా సరే అమ్మవారికి గుడి కోసం ఇంత చేస్తున్నారు.
మేము ఏం కోరుకుంటున్నాము, చిన్న గుడి కోరుకుంటున్నాం మేము, చిన్న గుడి కోరుకుంటున్నామన్నా. దయచేసి మేము వందల ఎకరాలు మాకొద్దు, ఇవన్నీ ఎకరాలు వద్దు. ప్రభుత్వం అయినా ఇప్పుడు మస్జిద్ మస్జిద్లు దర్గాలు లేవా?
జై శ్రీరామ్.
అమ్మవారి దీపం వెలిగించుకుంది ఈడ, అమ్మవారి దీపం వెలిగించిర్రు, అమ్మవారి దీపం వెలిగించుకుంది. అమ్మవారి ఉన్నది ఈడ, వస్తుంది తప్పకుండా అమ్మవారు వస్తుంది ఈడ. జ్వాల జ్వాల వెలిగింది ఇవాళ, జ్వాల వెలిగింది. అమ్మవారు పిలిపించుకుంది మమ్మల్ని అందరినీ. అమ్మవారే చేపిస్తుంది ఇదంతా, మేము చేసింది కాదు, అమ్మవారే చేపిస్తుంది. అమ్మవారి శక్తి ఉంది ఈడ. దయచేసి గుడి ఇవ్వండి, ఈడ గుడి కావాలి, అమ్మవారి శాంతి జరగాలి, అమ్మవారికి శాంతి జరగాలి. ఆమె ఆగ్రహం ఆగ్రహం వ్యక్తం చేస్తుంది, ఆమెను పిలిపించుకుంది మమ్మల్ని అందరినీ. ఆమె బోనం ఇవాళ చేపించుకుంది. గుడి కావాలి, గుడి కావాలి, గుడి దయచేసి గుడి కట్టియండి.
అన్న కొద్దిగా అయిపోయింది నా పని. రైట్, ఇక్కడ ఏదైతే పొజిషన్ చూస్తున్నారో మీకు కనిపించేది ఒకటైతే, కింద మాత్రం నిజంగా ఎలాంటి పొజిషన్ ఉంది అంటే కింద మాత్రం మొత్తం ఒక రకంగా ఈ ఇనుప చువ్వలు ఇవన్నీ ఉన్నాయన్నమాట. చాలా మంది భక్తులు వాళ్ళ చెప్పులు విడిచిపెట్టేసి, మా కెమెరామెన్ సత్తి కూడా చెప్పులన్నీ విడిచిపెట్టేసి అతనికి ఏదైతే ఈ తోపులాట జరుగుతుందో ఆ తోపులాటలో ఇవన్నీ గుచ్చుకుంటున్నా కూడా భక్తులు చాలా మంది అయితే ఇక్కడ మనకు కనిపిస్తున్నారు. మొత్తానికి వారం రోజులు ఏదైతే ఇక్కడ ఒక సందిగ్ధమైన వాతావరణం ఏర్పడిందో, నిజంగా ఇక్కడ హిందూ ఆలయం దగ్గరికి ఎవరైతే రానివ్వము అనేసి గవర్నమెంట్ అండ్ పోలీసులు ఏదైతే చెప్పినారో మొత్తానికి హిందూ సంఘాల వాళ్ళైతే వారం రోజుల తర్వాత ఇక్కడికి రావడం జరిగింది. ఫైనల్ గా హిందూ సంఘాల వాళ్ళ గురించి మీరు ఏం చెప్తారు? అంటే ఏదైతే అనుకున్నారో బోనం పెట్టడం ఇవన్నీ జరిగిపోయినాయి.
ముందుగా ఇక్కడ ఉన్న ఆడపడుచులకి పాదాభివందనాలు చేయాల. ఎందుకంటే పోలీస్ శాఖ ఎంత ఒత్తిడి చేసినా, ఎంత కట్టదిడ్డమైన భద్రత ఏర్పాటు చేసినా కూడా వాళ్ళు అన్ని నూకుడు దొబ్బులు కాళ్ళను దొక్కినా కూడా ఇక్కడికి వచ్చి అమ్మవారికి బోనాలు సమర్పించుకోరు. తెలంగాణ రాష్ట్రం అంటే బోనాల పండుగ, మన తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటి పండుగ. అలాంటి బోనాలను అమ్మవారికి సమర్పించుకోవడానికి కూడా ఇక్కడ స్వేచ్ఛ లేని స్వేచ్ఛ లేకుండా చేస్తుంది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో అమ్మవారికి ఆడపడుచులకి మన తెలంగాణ ఇంటి ఆడపడుచులు బోనాలు లేకుండా చేస్తున్నారు. మేము దర్శనం చేసుకుంటా అంటే మా పోలీస్ అన్నలు మమ్మల్ని నూకి పడేస్తారు. ఇదే రాజ్యం, రజాకర్ రాజ్యం. అదే మస్జిద్ లో పోయి వీళ్ళు చాదరలు ఎక్కిస్తే వీళ్ళ దగ్గరుండి గ్రీన్ కార్పెట్ వేస్తారు. చర్చిలలో పోయి మోంబత్తీలు మోగిస్తే దగ్గరుండి గ్రీన్ కార్పెట్లు వేస్తారు. కానీ అమ్మవారి గుడికి మన తెలంగాణ ఇంటి ఆడబిడ్డలు బోనాలు సమర్పించుకోవాలంటే నానా అడ్డంకులు సృష్టిస్తారు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. చూడు మా పోలీస్ అన్నలు ఎట్లా నూకుతురు మమ్మల్ని. అమ్మవారిని మంగళవారం పూట దర్శనం చేసుకోవాలంటే మమ్మల్ని ఆపుతురు, నూకుతురు. ఆడబిడ్డలకి ఆషాఢ మాసం, శ్రావణ మాసం చాలా పవిత్రమైన మాసం. ఈ రెండు మాసాలలో మన అమ్మవార్లను చాలా పవిత్రంగా పూజ చేసుకుంటాం. అలాంటి పూజలు కూడా చేయకుండా.
రైట్. సో మొత్తానికి శివసత్తులు కూడా ఇక్కడికి రావడం జరిగింది. వాళ్ళని కూడా ఒకసారి మాట్లాడించడానికి మనం ట్రై చేద్దాము. అయితే ఎవరైతే ఇక్కడికి వచ్చేసి బోనం సమర్పించిండ్రో శివసత్తులు, సో వాళ్ళందరూ ఇక్కడ అండ్ ఇక్కడ అమ్మవారు కూడా పూనింది అనేసి మనకి ఇక్కడ కనిపిస్తుంది. సో ఒక అబ్బాయి ఎవరైతే ఆలయం గురించి మొదటి రోజు నుంచి ఫైట్ చేస్తున్నాడో ఆ అబ్బాయి కూడా ఇక్కడ ఆ అమ్మవారు పూనింది అనేసి. అన్న ఒక్క నిమిషం, ఇక్కడ మనకు కనిపిస్తుంది. రాజు ఒక్కసారి జరుగు. ఇక్కడ ఎవరైతే ఈ ఆలయం గురించి మొదటి నుంచి ఫైట్ చేస్తున్నాడో అతనైతే ఇక్కడే అమ్మవారు పూనింది అనేసి కూర్చోబెట్టడం జరిగింది. అండ్ అతను ఇక్కడ నుంచి లేవట్లేదు, ఇలాంటి పొజిషన్ ఉంది. శివసత్తులు కూడా ఇక్కడ మీడియాతో మాట్లాడుతున్నారు. వాళ్ళు ఒకసారి ఏం మాట్లాడుతున్నారు అన్నది కూడా మనం విందాము ఒకసారి.
ముందు ముత్యాలమ్మ టెంపుల్ దగ్గర సికింద్రాబాద్ లో ఎంతో కష్టపడ్డాము, లాఠీలతో దెబ్బలు తిన్నాము, ఎంతో ప్రాబ్లంతో దెబ్బలు తిన్నాము. మేము ఇక్కడికి ఇంతవరకు రాకపోవడానికి కారణం ఏంటంటే అక్కడ టెంపుల్ కి మేము కష్టపడితే అట్ లాస్ట్ కి టెంపుల్ వాళ్ళు గవర్నమెంట్ వాళ్ళు ఒకటై మమ్మల్ని పిచ్చోళ్ళు చేశారు. వాళ్ళు వాళ్ళు లోపల మాట్లాడుకొని మేము ధర్మం కోసం వచ్చి ధర్మం కోసం కాపాడితే మమ్మల్ని పిచ్చోళ్ళు చేశారు,
సో అప్పుడు కూడా మిమ్మల్ని అందరినీ ఇలా అంటే కించపరిచారని చెప్పేసి కొన్ని వార్తలు వచ్చినాయి, అవన్నీ కనుక చూడడం జరిగింది.
మమ్మల్ని కించపరిచారు.
సో పర్టికులర్ గా ప్రభుత్వాన్ని అప్పుడు మీరు కోరడం జరిగింది. ఈ రోజు కూడా ఇక్కడ పెద్దమ్మ టెంపుల్ కి మీరు ఏమని కోరుతారు ప్రభుత్వాన్ని?
మేము అప్పుడు ప్రభుత్వాన్ని కోరితే ఈ సంవత్సరము ఆషాఢ మాసం అంటేనే శివశక్తులు బోనాలు, ఇది ఇంటర్నేషనల్ ఫెస్టివల్ అందరికీ తెలుసు. ఈ సంవత్సరం కూడా మేము కోరినందుకు ప్రతి ఒక్క గవర్నమెంట్ మాకు అనుకూలంగా బోనాలు కానీ అన్ని కానీ మాకు హెల్ప్ చేసింది. కానీ ఇక్కడ పెద్దమ్మ టెంపుల్ వందల సంవత్సరాల నుంచి ఉండే ప్రత్యేకత, ఆ ఇక్కడ ప్ర- ప్రజలు చెప్తే మాకు తెలుసు వందల ఏళ్ళ నుంచి ప్రత్యేకత అని. మూడు గంటల రాత్రి తీసుకుపోవాల్సిన అవసరము ప్రజలకు నార్మల్గా లేదు. ఆ అమ్మవారు మూడు గంటల రాత్రి వెళ్ళినందుకు ఆమె ఏదైనా ప్రళయం తేగల్లా అమ్మవారు శాంతి చేకూర్చాలని బోనాలు చెల్లగొట్టడానికి వస్తే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు బోనాలు మొత్తం నూకేస్తున్నారు, మమ్మల్ని కూడా చూడకుండా నెట్టేస్తున్నారు. మరి ఇది ఎక్కడ దౌర్జన్యం? అదే మీరు ఒక చర్చినో ఒక మసీదునో టచ్ చేసి చూపియండి, మరి మనమంటే ఎందుకు ఇంకా లోక లోకానికి ఎందుకు ఉంటా? అర్థమైందా? మనము తెలుగు గడ్డ పైన పుట్టి తెలుగు ఒక అమ్మ నాన్నకు పుట్టి ఆ చాలా తప్పు చేస్తున్నారు.
రాత్రి మంగళంలో బోనాల్ని అదే రాత్రి అర్ధరాత్రి అమ్మవారిని గులగొట్టేది కారణం ఏమున్నది? రేపు తెల్లారితే నైవేద్యం పెట్టాలి మేము. ఇప్పుడు ఎవరు పెట్టాలి?
సో మొదటి రోజు మీరే ఉన్నారు కదా బోనం పెట్టినప్పుడు, ఇప్పుడు లాస్ట్ కూడా మీరే పెట్టిండ్రు ఇక్కడ బోనం.
అవును అవును. అయితే కారణం ఎందుకు బోనంకు మీకు ఏం అడ్డం వచ్చింది? మీ పన్నెండు ఎకరాలు ఉన్నాయి కదా, నువ్వు అమ్ముకో వద్దానిలే. నీ పన్నెండు ఎకరాల గురించి అడుగుతలేము మేము. మేము ఖాళీ గుడి గురించి అడుగుతున్నాం. మాకు గుడి కావాలి, మాకు గుడి కావాలి, గుడి గురించి అడుగుతున్నాం అంతే. మీకు అవన్నీ అవసరం లేదు. ఇప్పుడు
అంటే పోలీస్ వాళ్ళు, గవర్నమెంట్ వాళ్ళు ఇక్కడ ల్యాండ్ ఏదైతే ఉందో అది కబ్జా చేయడానికి ట్రై చేస్తున్నారు అంటున్నారు. మరి
ఓకే చేసుకో, మాకు వద్దు, మాకు గుడి కావాలి, మాకు గుడి కావాలి.
ఎన్ని సంవత్సరాలు చూస్తున్నారు మీరు ఈ ఆలయాన్ని ఇక్కడ?
ఏ మా తాత మా తాత అయ్యా అంటే మా తాత ముత్తాత నుంచి ఉన్నది.
ఫస్ట్ డే ఫస్ట్ టైం కాబట్టి లోపలికి వచ్చి మా అమ్మవారిని మేము చూసుకునేంత వరకు ఇచ్చినారు ఛాన్స్. తర్వాత గంట తర్వాత మమ్మల్ని బయటకు వెళ్ళగొట్టి తాళం వేసిర్రు. అంటే మళ్ళీ ఆ వస్తూనే ఉంటాం అన్న, ప్రతి సంవత్సరం వస్తూనే ఉన్నాం, ప్రతి సంవత్సరం బోనాలు చేస్తూనే ఉన్నాము, అయితేనే ఉన్నాయి.
సో ప్రతి సంవత్సరం మీరు వస్తూనే ఉంటారు ఇక్కడికి.
పోయిన మంగళవారం ఈ టైంకి అసలు మా అమ్మవారు అంగరంగ వైభవంగా కన్నులు సరిపోలేదు మాకు చూడాలంటే, అంతగానం అయ్యింది. మళ్ళీ ఈ వారం వరకు చూడండి అమ్మ రూపం లేకుండానే అయిపోయింది. ఇట్లా అయితే ఇట్లా అవుతుందని మేము కళ్ళ కూడా అనుకోలేదండి అసలుకి ఇంకా, కానీ అట్లా జరిగిపోయింది.
సో రోడ్డు ఎక్కిండ్రు, పోలీసులు తోపులాటలు చేసిండ్రు, ఫైనల్ గా మీరు బోనం పెట్టిండ్రు.
మరి చేసినాము, పెట్టినాం.
ఇంకా ఏమంటారు లాస్ట్ గా?
మా అమ్మ మాకు కావాలి, మా గుడి మాకు కావాలి, మేము కోరుకునేది కూడా అదే.
సో ఇది తప్ప మీకు వేరే ఆలయం లేదా ఇక్కడ చుట్టుపక్కల అమ్మవారి ఆలయం?
అమ్మవారి ఆలయము ఉన్నాయండి, లేవని కాదు, కానీ ఇది మా తాతల నాటిది కదా, మా తాతల నాటిది కదా, మేము పెట్టింది కాదు కదా. ఇప్పుడు మా తాతల నాటిది అంటే మాకు పెద్దవాళ్ళ ఏమంటారు హక్కు కదా, మాకు మా హక్కు మాకు కావాలి కదా, మా హక్కు మనకు అనేది ఉండాలి కదా, మా పెద్దవాళ్ళది అంటే మాదే కదా, మరి మాకు ఉండాలి కదా. ఆ అన్నిటికీ ఎట్లా కొట్లాడతాం, ఇది మా పెద్దవాళ్ళది కాబట్టి అట్లా కొట్లాడుతున్నామండి, అంతే ఇంకా.